సేంద్రీయ వ్యవసాయం ఈ మధ్య చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నారు. కానీ చేసిన దానికి ఎఫ్ఓలు ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అసలు దాని గురించి చాలామందికి అవగాహన లేకుండా ఉంటుంది. అసలు ఏర్పాటు చేసుకోవడానికి నీడ్స్ ఏమైనా ఉంటాయా?
అవునండి.
మినిమం బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటాయా?
యాహ్! ఉంటాయండి. ఇప్పుడు మేము కూడా మొట్టమొదటి నుంచి అంటే 2015 నుండి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము.
హ్మ్.
సో, సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకి మొట్టమొదటిగా మన ప్రజలకి అందుబాటులో భూసార పరీక్ష మిషన్లు లేవండి మనకి.
హ్మ్.
ముందు వ్యవసాయం చేసే ముందు సాయిల్ని టెస్ట్ చేసుకొని దాంట్లో ఏం పోషకాలు ఉన్నాయి, ఏం పోషకాలు ఎక్కువ ఉన్నాయి, అలా ఎక్కువ ఉన్న వాటిని ఎలా తగ్గించుకోవాలంటే భూసార పరీక్ష మిషన్స్ కావాలి.
హ్మ్.
ఇవి రైతు స్థాయిలో పూర్తిగా అందుబాటులో లేవు ఇవి.
హ్మ్.
ఇటువంటివన్నీ ఎఫ్పిఓస్ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు భూసార పరీక్ష మిషన్స్ ఎట్లాంటివి తీసుకొని సాయిల్ టెస్ట్ చేసుకొని కొంత అవగాహనతోటి వ్యవసాయం చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయ రైతులకు, రసాయనాలతో పండించే రైతులకి ఇటువంటి కష్టాలు ఉన్నాయి కనుక వాటిని నిర్మూలన చేసుకోవాలంటే ఎఫ్పిఓస్ యొక్క అవసరం ఉంటుంది. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయంలో కూడా మార్కెట్ చేసుకోవడం పెద్ద సమస్య ఉన్నది మనకి. సో వాళ్ళు కూడా ఎఫ్పిఓస్ని ఏర్పాటు చేసుకుంటే మనకి గోడామ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఎఫ్పిఓస్ ద్వారా గోడామ్స్ ఏర్పాటు చేసుకొని పంటను ప్రాసెస్ చేసుకుని యూనిట్స్ పెట్టుకొని కనుక దాన్ని మనము మార్కెట్ చేసుకోగలిగితే అన్ని రకాల లైసెన్స్కి ఎఫ్పిఓస్కి ఇవ్వచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్లో కూడా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఫుడ్ ప్రాసెసింగ్ లైసెన్స్ కానీ ఇటువంటి లైసెన్స్ తీసుకొని పంటను మనం పండించిన పంటను ప్రాసెస్ చేసి నేరుగా వినియోగదారుడి దగ్గర తీసుకెళ్లే శక్తి ఈ ఎఫ్పిఓస్కి ఉందండి.
హ్మ్. ఎఫ్ఓల ఏర్పాటుకి ప్రధానంగా ఏం కావాలి? అందులో ఎంతమంది సభ్యులు ఉండాలి?
ఒక ఎఫ్పిఓ ఏర్పాటు చేయాలంటే ముందుగా స్థానికంగా ఉండే ఒక 10 మంది రైతులతోటి మనం ఎఫ్పిఓ ఏర్పాటు చేసుకోవచ్చు. సో దాంట్లో మినిమం 3 మహిళలు ఉండాలి మనకి. వాళ్ళని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా మనము అనుకుంటాము. సో కొండ ప్రాంతాల్లో అయితే మినిమం సభ్యులు 100 మంది ఉండాలండి సభ్యులు, దాంట్లో షేర్ హోల్డర్స్ అంటాం వారిని.
హ్మ్.
సో వారి యొక్క డబ్బుతోటి మనం మళ్ళీ వ్యాపారం చేయడం ఉంటుంది కొండ ప్రాంతాల్లో అయితే.
ఓకే.
అదే మనకు స్థానికంగా ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాలో అయితే కనీసం 300 మంది రైతులు అక్కడ అందుబాటులో ఉండాలి మనకి.
హ్మ్.
సో అది ఆ మండల పరిధిలో కానీ చుట్టుపక్కల 4-5 గ్రామాల్లో కానీ తీసుకొని ఒక 10 మంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు ముందుకొచ్చి వాళ్ళు ఎఫ్పిఓని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి.
హ్మ్. అంటే దీని నుంచి రైతులకి మీరు అన్నట్టుగా ఇందాక మిషనరీస్ కానీ లేకపోతే భూసార పరీక్షలు చేసే యంత్రాలు కానీ ఇవన్నీ అంటున్నారు.
ఎస్.
ఇంకా ఎటువంటి లబ్ధి చేకూరుతుంది రైతులకి? డైరెక్ట్గా వచ్చే ఈ లబ్ధి ఏంటి?
ఇప్పుడు ప్రతి రైతుకు కూడా అండి ఎఫ్పిఓస్ ద్వారా 2 లక్ష్యాలు ఉంటాయి మనకి. సో ప్రభుత్వం ఏం చెప్తుందంటే వారి ఆదాయాన్ని ఎలా మనం డబల్ చేయాలనేది ప్రభుత్వం చెప్తా ఉంది మనకి.
హ్మ్.
సో ముఖ్యంగా రైతు స్థాయిలో వచ్చేటువంటి నీడ్స్ కొన్ని ఉంటాయండి. వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా ఫస్ట్ విత్తనాలు కావాలి, ఎరువులు కావాలి, పురుగు మందులు కావాలి. అంటే అందరు ప్రతి రైతుకి, ఇది సేంద్రియ వ్యవసాయ రైతు అయినా సరే లేకపోతే కెమికల్ farmer అయినా సరే, ఇవి ఇన్పుట్స్ అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా విధంగా కొన్ని యంత్ర పరికరాలు కావాలి, స్ప్రేయర్స్ కానీ టార్పలిన్ కవర్స్ కానీ, ఇటువంటివన్నీ కూడా ఎఫ్పిఓస్ ఏర్పాటు చేసుకుంటే ఉమ్మడిగా కొనుగోలు చేయొచ్చండి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక వ్యక్తి ఒక రైతు దీన్ని డైరెక్ట్గా కొనుగోలు చేయలేడు, ఎందుకంటే తన దగ్గర అంత స్తోమత ఉండదు, అన్ని రకాల లైసెన్స్లు ఉండవు అతని దగ్గర.
అవును.
అదే ఈ సమూహంగా ఏర్పడి ఎఫ్పిఓ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వీళ్ళు చట్టబద్ధంగా అన్ని రకాల వస్తువులు వీళ్ళకి అవసరమైనవన్నీ కూడా డైరెక్ట్గా వీళ్ళు మిడిల్ మ్యాన్ తీసేసి వీళ్ళు కొనుగోలు చేస్తారు.
హ్మ్.
ఎక్కువ మొత్తంలో ఒకేసారి కొనుగోలు చేస్తారు. అందువల్ల వీళ్ళకి తక్కువ ధరకు వస్తాయి అన్నమాట.
అవును.
సో తక్కువ ధరకు వచ్చినప్పుడు ఇప్పుడు వీళ్ళు వాడే ఫెర్టిలైజర్స్ కానీ ఏవైనా కానీ ట్రాన్స్పోర్ట్ కూడా మిగులుతుంది వాళ్ళకి, నాణ్యమైనవి కొనుక్కోవచ్చు.
అవును.
సో ఇటువంటి కొనుక్కోవడం వల్ల రైతుకి కనీసం ఒక ఎకరాకి 1000 నుంచి 2000 రూపాయలు, గ్రామంలో ఉండే రైతుకి ఒక 1000-2000 రూపాయలు మిగిల్చడం కూడా అదొక గొప్ప విషయం కిందనే మనం భావించవచ్చు. సో ఇన్పుట్స్ విషయంలో మనము రైతులకు ఎప్పుడు కూడా ఇన్పుట్స్ విషయంలో మనము ఖర్చును తగ్గించవచ్చు. అదేవిధంగా మనము అవగాహనతోటి తక్కువ ఎరువులతోటి మనము రైతుకి ఎక్కువ మేలు పంటలు ఎలా తీసుకోవాలి, దిగుబడిని అధికంగా ఎలా సాధించాలని కూడా మనకు ఎఫ్పిఓస్ ద్వారా అవగాహన పరుస్తూ ఉంటాం. మనం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈ మధ్యకాలంలో డ్రోన్లు ఉపయోగించడము, ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా మనము దగ్గరగా ఉన్నటువంటి మన జిల్లా వ్యవసాయ అధికారుల సహకారంతో తీసుకొని సాంకేతిక పరిజ్ఞానాన్ని నూతనంగా వచ్చిన వాటిని కూడా ఉపయోగించుకుని ఎఫ్పిఓస్ ద్వారా అవగాహన పరచవచ్చు. సో ఎఫ్పిఓ ఉంటే ఒక సమూహం ఉంటుంది, రైతుల ఐక్యత ఉంటుంది, రైతులతో ప్రతిరోజు అక్కడ ఇంటరాక్షన్ జరుగుతుంది కనుక తొందరగా మనం రైతులతో చేరుకొని రైతులకు అవగాహన పరిచే అవకాశం ఉంటుంది. మరియు అదేవిధంగా ఎఫ్పిఓస్ ద్వారా పంటలు పండించిన తర్వాత దాన్ని శుద్ధి చేసి ప్రాసెస్ చేసి అమ్ముకునే శక్తి కూడా ఎఫ్పిఓస్కు ఉందండి. సో ఇది మెయిన్గా ప్రధానంగా రైతుకి ఏంటంటే పెట్టుబడి ఖర్చు తగ్గించడము, అవగాహన పరిచి సాంకేతిక పరిజ్ఞానంతో మంచి దిగుబడులు తీయడం, రైతుకి దిగుబడులు తీసిన అనంతరము కన్జ్యూమర్కి రీచ్ అయ్యే వరకు కూడా ఎఫ్పిఓస్ ప్రముఖ పాత్ర పోషిస్తాయండి మనకి.